నమః. ఒక అడవిలో ఒక చెట్టు ఉందండి. దానికి పండు, పువ్వు, ఫలం ఏమీ పూసేది కాదు. అలాగే ఉండేదన్నమాట. ఒకరోజు అనుకోకుండా ఆ చెట్టు మీదకి ఒక పక్షి వచ్చి వాలింది. ఎండకు తట్టుకోలేక పక్షి అక్కడ వాలింది. వాలేసరికి ఈ చెట్టు అనుకుంది, అబ్బా! ఇన్ని సంవత్సరాలకి నా నా దగ్గరికి ఒక పక్షి వచ్చింది. దీంతో స్నేహం చేయాలని చాలా ఊహించుకుందనమాట. ఊహించుకునేసరికి ఎండ తీవ్రత తగ్గేసరికి పక్షి ఎగిరిపోయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఈ చెట్టు చాలా బాధపడింది. ఏంటి, నేను ఇంకా స్నేహం చేద్దాం అనుకున్నాను, పక్షి చూస్తే ఎలా వెళ్ళిపోయింది అని అనుకుంది. ఆ దారిలో ఒక స్వామీజీ వెళ్తా ఉంటే స్వామీజీని అడిగింది. స్వామీజీ, ఇలా జరిగింది, పక్షి వచ్చి నా కొమ్మ మీద వాలింది, నేను స్నేహం చేద్దాం అనుకునే లోపే వెళ్ళిపోయింది, ఇందులో నేను ఏం అనలేదు అనేటప్పటికి అప్పుడు ఆ స్వామీజీ ఒకటే చెప్పాడు. అమ్మ, దాని అవసరం ఉంది కాబట్టి నీ దగ్గరికి వచ్చింది. దానికి అవసరం లేదనుకో, ఆ టైంకి ఆ ఎండ ఎక్కువగా కొట్టబట్టి దానికి గాల్పు తగిలింది. అది మీ చెట్టు నీడలో సేద తీరడం కోసం వచ్చింది. దాని సేద తీరిపోయింది. తీరిపోయి వెళ్ళిపోయింది. ఇంకంతే. అంతే తప్పితే ఎవరో వచ్చి నీకేదో చేస్తారు, నిన్ను స్నేహం చేసుకుంటారు, నిన్ను అక్కసు చేస్తారని మీరు ఎప్పుడు అనుకోకు. ఎవరి మనిషి జీవితంలో కూడా అంతే. ఎవరైనా సరే వాళ్ళ అవసరం ఉంటేనే మన జీవితంలోకి వస్తారండి. వాళ్ళ అవసరం తీరిపోయిందనుకోండి, వాళ్ళు వెళ్ళిపోతారు. అది ఎలాంటిదైనా సరే. కాబట్టి ఎవరో వచ్చారు, ఏదో చేస్తారు, ఏదో చెందుతారని మీరెప్పుడు కూడా అనుకోవద్దు. ఎప్పుడు కూడా ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళొస్తారు. వాళ్ళ పని చూసుకుంటారు. వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళ మీద ప్రేమాభిమానాలు ఎవ్వరూ పెంచుకోవద్దు. Thank you.